తొట్టిగారిపల్లి అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని తొట్టిగారిపల్లె medical officer doctor P Jyotsna Swarnalatha మరియు doctor J Vinay Kumar, doctor Soumya ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరపడమైనది. కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్స్ మాట్లాడుతూ శారీరక శ్రమ, సూర్య నమస్కారాలు, యోగా, ప్రాణాయామం చేసి మానవులకు బీపీ, షుగర్ మొదలగు దీర్ఘకాలిక వ్యాధులను నివారణ చేసుకోవచ్చునని పేర్కొనడమైనది. కార్యక్రమంలో B Vengaiah health advocator, Chandravathi community health officer, K Venkatamma health supervisor, Ganga Bhavani, Harishta C H O, Venkata Subbaiah pharmacist, staff nurse Sriramaiah, Kasim health assistant, A N M ఆశలు పాల్గొన్నారు.
సందర్భంగా మన మెడికల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో మనం మొత్తము మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్ అంటే మొత్తం మన దేశం మొత్తం జరుగుతుంది. ఈరోజు ప్రధానమంత్రి యోగాలో కూడా పాల్గొని టీవీలో కూడా చూస్తుంటాము. యోగా వలన కూడా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం సరైన ఎక్సర్సైజ్ లేకపోవడము, ఇటువంటి సమస్యలు వస్తాయి.
నన్నే దిచ్చంటావా?
దాని గురించి మన మెడికల్ ఆఫీసరు కేసుకి మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఇంతకుముందు మనం ఎప్పుడన్నా ఇట్లా చేసినామా హాస్పిటల్లోకి వచ్చి యోగాలు?
చేసిన.
ఇప్పుడు మీ ఊర్లలో కూడా వెల్నెస్ సెంటర్లలో కూడా యోగా సెంటర్లు పెట్టి ఇట్లా సిహెచ్ఓలు చెప్తున్నారు. ఎందుకు దీనికి ఇంత ఇంపార్టెన్స్ అంటే, ఇప్పుడు అందరికీ ఏం ఎక్కువైనాయి, ఏం జబ్బులు ఎక్కువైనాయి?
బీపీ, షుగర్, థైరాయిడ్.
బీపీ షుగర్లు ఎక్కువైపోయినాయి. పొలం పనులు చేసుకునే వాళ్ళు కూడా, సన్నగా ఉండే వాళ్ళకు కూడా షుగర్లు పెరుగుతున్నాయి. ఎందుకంటే మనం తినే తిండి, మన లైఫ్ స్టైల్. అంటే ఇంతకు ముందు ప్రతిదానికి కష్టపడి పనిచేసేవాళ్ళు, ఇప్పుడు అన్ని మిషన్లు అట్లా వచ్చి మన శరీరం అనేది ఎక్కువగా తొందరగా బరువు పెరగడము, సరైన ఎక్సర్సైజ్ లేకోకుండా ఉండడం. ఇంకా పల్లెల్లో ఉన్న కొన్ని పనులు చేస్తున్నారు, సిటీలలో అట్లా ఉండే వాళ్ళు ఎక్కువ కంప్యూటర్ జాబ్లు, ఈజీగా వాళ్ళు బరువు పెరిగిపోయి ముప్పై సంవత్సరాలు దాటంగానే షుగర్లు, బీపీలు, గుండె. ఈ మధ్య ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎక్కువగా గుండె జబ్బులతో చనిపోతున్నారు, చిన్న వయసులో వాళ్ళు కూడా. సో ఇవన్నిటిని మనము మందులు వేసుకుంటాం, అన్ని చేస్తాం. దాంతోపాటు మన శరీరానికి ఫిజికల్ యాక్టివిటీ ఉంటే ఇట్లా రోజుకి కనీసం ఉదయం ఒక అర్ధ గంట, సాయంత్రం ఒక అర్ధ గంట వాకింగ్ ఇట్లాంటివి చేయడం వల్ల, ఇప్పుడు చూడండి ఒక చిన్న ఎక్సర్సైజ్కే ఒక మూడు సెకండ్లు నిలబడుకోలేకపోయినాం మనం. ఇది రోజు చేయడం వల్ల మన శరీరం బలం పుంజుకుంటుంది, చాలా రోగాలు మనకు రావు. అందుకు దీన్ని గవర్నమెంట్ ఒక రోజుగా దీన్ని డిసైడ్ చేసి దీని యొక్క ప్రాముఖ్యత చెప్తూ వచ్చింది. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి, మీ ఊర్లో వాళ్ళకి, మీ ఊర్లో ఉండే విలేజ్ హెల్త్ క్లినిక్ లో చేస్తారు యోగా, ప్రతిరోజు ఉదయం నేర్పిస్తారు. కొన్ని నేర్చుకొని మీరే చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేసుకుంటే బీపీ షుగర్లు ఉండే వాళ్ళకి కొన్ని రకాల మందులతోనే ఎక్కువ రోజులు నార్మల్ వాల్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికోసం దీన్ని ఇంత ప్రాముఖ్యంగా చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా జనాల్లో ఇక్కడ చూస్తున్నారు కదా, మీ ఊర్లో ఇంకొంతమందికి చెప్పి దీనిపైన అవగాహన పెంచాల్సిందిగా కోరుకుంటున్నాను.
టైం ఉన్న వాళ్ళు జిమ్కి పోతుంటారు, పోలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? బరువులు ఎత్తడము వాటి వల్ల ఎప్పుడు మనకి ఈ జిమ్ లో చేసే వాటి వల్ల దెబ్బలు తగిలే అవకాశాలు ఉంటాయి. ఏ వస్తువు అవసరం లేకుండా, ఎక్కడికి పోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లో నుంచే ఎప్పుడైనా చేసుకోగలిగిన ఒక వ్యాయామమే యోగా. దీనికి ఏమన్నా వస్తువులు ఏమన్నా అవసరం ఉంటాయండి? వస్తువులు ఏం అవసరం ఉండదు కదిలించడానికి.
శరీరాన్ని కదిలించడానికి.
దీనివల్ల మనకి ఏమైతుందంటే యోగా వల్ల మన జాయింట్, మన బాడీ అనేది స్ట్రెచబిలిటీ. స్ట్రెచబిలిటీ ఏంటంటే ఈజీగా మనం ఏ పనైనా అందుకోగలగడం. కానీ ఈ కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం ఉన్న వాళ్ళకి యోగా అనేది ఎక్కువ కష్టం లేకుండా వ్యాయామం లాగా ఉంటుంది. కీళ్ళ వాతం కూడా తగ్గుతుంది. కాబట్టి యోగా అనేది ప్రాక్టీస్ చేయడం అలవాటు చేసుకోండి. ఎక్కువ కష్టం కూడా ఏం లేదు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు అందరికీ ఫోన్లు ఉన్నాయి. ఫోన్లలో యూట్యూబ్ లో కొట్టినా కానీ యోగాసనాలు ఆ ఏ సంబంధించినవన్నీ వస్తున్నాయి. కాబట్టి అందరి యోగాని అలవాటు చేసుకోవాలని కోరుకుంటూ.
మరి.